ఇక మరొక ప్రధానమైనటువంటి విశ్లేషణ ఏంటి అంటే, కంచుకోటలు లేవిక్కడ, తమిళనాట లోక్సభ స్థానాల్లో వరుసగా గెలవని పార్టీలు, ప్రతిసారి విలక్షణ తీర్పునిస్తున్న ఓటర్లు అనేది శీర్షిక. తమిళనాట ఒకే పరి అంటే రెండుసార్లు ఒకే పార్టీ గెలిచినటువంటి సందర్భాలు లేవు. సో అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇక్కడ అంటే ముక్కోణపు పోరు ఉంది. సో ఎవరికి ఎంత అవకాశం ఉంది అనే కోణంలో ఈనాడు విశ్లేషణ ఇది. ఒకసారి దాంట్లో ఉన్నటువంటి విశ్వసనీయత గమనిద్దాం. ఎన్నికలంటే తమిళనాడులోని రాజకీయ పార్టీలకు ఒకంత కంగారుగా ఉంటుంది. విజయం పార్టీల మధ్య, కూటముల మధ్య దోబూచులాడుతూ ఉంటుంది. లోక్సభ ఎన్నికల్లో ఈ పరిస్థితి అధికంగా కనిపిస్తుంది. ఈసారి తొలి విడతలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతుండటంతో కూటమి పార్టీలన్నీ జాగ్రత్తగా అభ్యర్థులను ఎంపిక చేశాయి, ప్రచార రంగంలోకి దిగాయి. అయితే రాష్ట్రంలో ఏ పార్టీకి అభ్యర్థికి కంచుకోటలు లేకపోవటం ఇక్కడ వైచిత్రి. నియోజకవర్గాల పునర్విభజన తరువాత ఒక స్థానం నుంచి వరుసగా మూడుసార్లు ఒకే పార్టీ గెలిచిన చరిత్ర తమిళనాడులో లేదు. రాష్ట్రంలో ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలు ఉన్నాయి. విభజన తర్వాత జరిగిన రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూస్తే వరుసగా రెండుసార్లు ఒకే పార్టీ గెలవని నియోజకవర్గాలు ఏకంగా ఇరవై ఏడు ఉన్నాయి. ప్రధానంగా ఈ విజయాలు పదకొండు నియోజకవర్గాల్లో డిఎంకే, అన్నా డిఎంకే మధ్య దోబూచులాడుతూ ఉండగా మిగిలిన పదహారు చోట్ల డిఎంకే కూటమి పార్టీలు అన్నా డిఎంకే మధ్య మారుతూ వస్తున్నాయి. ఇక చీలికలతో అన్నా డిఎంకేకు చేటు అంటున్నారు. తమిళనాడులో అన్నా డిఎంకేకు మంచి ఓటు బ్యాంకు ఉంది. విజయం దోబూచులాడే ఈ మొత్తం ఇరవై ఏడు నియోజకవర్గాల్లో ఇరవై ఆరు చోట్ల రెండు వేల పద్నాలుగులో అన్నా డిఎంకే క్లీన్ స్వీప్ చేయడం విశేషంగా చెప్పుకోవాలి. రెండు వేల పదహారులో జయలలిత మరణానంతరం పార్టీ బలహీనపడుతూ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పేలవమైన ప్రదర్శన కనబరిచింది. అన్నాడీఎంకేతో పాటుగా కూటమి పార్టీలు ఈ స్థానాల్లో ఒక్క సీటును సాధించలేకపోయాయి. ఇప్పుడు అదే అన్నాడీఎంకే పార్టీలో చీలికలు వచ్చాయి. ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఓ పన్నీరు సెల్వంను పార్టీ బహిష్కరించగా టీటీవీ దినకరన్ స్వయంగా ఏఎంఎంకే అనే పార్టీ పెట్టారు. ఇప్పుడు వీరిరువురు భాజపాతో జతకట్టారు. ఒక బలమైన పార్టీ రెండుగా చీలిపోవడం ఈసారి ఎన్నికల్లో డిఎంకేకి కలిసి వచ్చే అంశంగా రాజకీయ విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. అలాగే గత ఫలితాలను చూసుకుంటే రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో యూపీఏలో ఉన్నటువంటి డిఎంకే కూటమికి జనం ఇరవై ఏడు ఎంపీ స్థానాల్ని కట్టబెట్టారు. మూడో ఫ్రంట్గా బరిలోకి దిగినటువంటి అన్నా డిఎంకే కూటమికి పన్నెండు స్థానాలను ఇచ్చారు. ఈ ఎన్నికలు జరిగే సమయానికి భాజపా పోటీలోనే లేదు. కమ్యూనిస్ట్ పార్టీలు అప్పటి అన్నాడీఎంకే అధ్యక్షురాలు జయలలిత వెంటే ఉండి పోటీకి దిగాయి. వైగో పార్టీ మరుమలర్చి ద్రావిడ మున్నేట్ర కళగం ఏదైతే ఉందో, అలాగే రామ్దాసు స్థాపించిన పట్టాళి మక్కల్ కచ్చి జయలలితకు అండగా నిలిచాయి. డిఎంకే కూటమిలో కాంగ్రెస్, విడుదలై మక్కల్ కచ్చి, ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ ఉన్నాయి. జయలలిత కూటమికి రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఓటర్లు తిరుగులేని విజయాన్ని అందించారు. ఈ ఎన్నికల్లో అన్నాడీఎంకే ఒక్కటే విడిగా పోటీ చేసింది. ముప్పై తొమ్మిది స్థానాల్లో ముప్పై ఏడు చోట్ల రెండాకుల జెండా రెపరెపలాడింది. ఎన్డీఏ కూటమిగా బరిలోకి దిగినటువంటి భాజపాకు సినీ నటుడు విజయకాంత్ స్థాపించిన దేశీయ ముర్పోక్కు ద్రవిడ కళగం అండగా నిలిచింది. పీఎంకే, ఎండీఎంకే వెంటరాగా భాజపాతో కలిసి ఇందియ జననాయక కచ్చి, కొంగునాడు మక్కల్ దేశీయ కచ్చి, పుదియ నీది కచ్చి పార్టీలు కమలం గుర్తు మీద బరిలోకి దిగాయి. డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ అలయన్స్ కూటమిగా డిఎంకే, వీసీకే, ఐయుఎంఎల్, ఎంఎంకే, పుదియ తమిళగం బరిలోకి దిగగా కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేసింది. వామపక్ష పార్టీలు వేరుగా బరిలోకి దిగాయి. ఎన్డీఏ కూటమికి రెండు స్థానాలే దక్కగా డిఎంకే కూటమికి కాంగ్రెస్కు ఒక్క సీటు కూడా రాలేదు అనేది ఇక్కడ విశ్లేషణ. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి పార్టీల కూటముల వైఖరులు మారాయనే చెప్పాలి. డిఎంకే అధినేత కరుణానిధి, అన్నా డిఎంకే అధ్యక్షురాలు జయలలిత మరణాల నేపథ్యంలో మార్పులు చోటు చేసుకున్నాయి. పార్టీ పగ్గాలు చేపట్టినటువంటి డిఎంకే అధినేత ఎంకే స్టాలిన్ వెంట కాంగ్రెస్ వామపక్షాలు నిలిచాయి. వీరు యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ కూటమిగా ఏర్పడి అప్పటిదాకా ఎన్డీఏలో ఉన్న ఎండిఎంకే, కేఎండికే అలాగే ఐజేకేలను తమతో కలుపుకున్నారు. మరోపక్క అన్నా డిఎంకే వెంట తమిళసై సౌందరరాజన్ నేతృత్వంలోని భాజపాతో పాటుగా పిఎంకే, డిఎండికే, పిఎన్కే, పీటీ పార్టీలు అలాగే తమిళ మానిల కాంగ్రెస్ నడిచొచ్చాయి. జయలలిత మరణం తర్వాత టీటీవీ దినకరన్ స్థాపించినటువంటి Amma Makkal Munnetra Kazhagam, Social Democratic Party of India మరో ఫ్రంట్గా బరిలోకి రాగా సినీ నటులు కమల్ హాసన్ తెచ్చినటువంటి మక్కల్ నీది మయ్యం, సీమాన్ తెచ్చినటువంటి నామ్ తమిళర్ కచ్చి పార్టీలు వేరుగా బరిలోకి దిగాయి. కరుణానిధి, జయలలిత మరణాల తర్వాత జరిగినటువంటి కీలక ఎన్నికల్లో డిఎంకే కూటమి విజయభేరి మోగించింది. ఏకంగా ముప్పై ఎనిమిది స్థానాల్లో జెండా ఎగరేయగా కేవలం ఒక్క స్థానంలో అన్నాడీఎంకే గెలిచింది. ఇక మిగిలిన డీటెయిల్స్లో చూసుకుంటే యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో ఇండీ కూటమిగా బరిలో ఉంది. గత ఎన్నికల బరిలో ఉన్న పార్టీలే దాదాపుగా కూటమిలో ఉన్నాయి. ఇందులో ఉన్న ఐజేకే ఈసారి భాజపాతో చేతులు కలిపింది. ఎన్డీఏలో పీఎంకే, టీఎంసీఎం అలాగే ఏఎంఎంకే పార్టీలు తమ గుర్తులతో పోటీ చేస్తూ ఉండగా పిఎన్కే, ఐజేకే, ఇందియ ముక్కల్ కల్వి మున్నేట్ర కళగం, తమిళగ ముక్కల్ మున్నేట్ర కళగం కమలం గుర్తుపై పోటీ చేస్తూ ఉన్నాయి. వరుసగా రెండుసార్లు ఒకే పార్టీ గెలవని నియోజకవర్గాలు కూడా ఇక్కడ ఇచ్చారు. సో మొత్తంగా ఈ విశ్లేషణతో మనకు అర్థమవుతున్నది ఏంటంటే ఇక్కడ కంచుకోటలు అనేవి లేవు, మార్పులు అనేవి సాధారణంగా జరుగుతూ ఉన్నాయి. ఒకేసారి అంటే ఎక్కువ నియోజకవర్గాల్లో ఒక పార్టీ రెండు పర్యాయాలు వరుసగా గెలిచిన సందర్భాలు కనిపించట్లేదు చాలా సందర్భం. కాబట్టి ఇక్కడ ఎలాంటి మార్పులు జరగనున్నాయి? డిఎంకేతో పోల్చుకుంటే అన్నా డిఎంకే పార్టీ జయలలిత మరణం తర్వాత క్షీణించబడతా ఉంది కాబట్టి ఈ దశలో ఆ ప్లేస్ని భాజపా ఆక్యుపై చేసే అవకాశం ఉందా లేదా అనే విషయాన్ని ఈ ఆర్టికల్ మనకు చెప్పలేదు, కానీ అవకాశం ఉంది అనేది స్పష్టం. అన్నామలై సృష్టించినటువంటి ప్రభంజనం, అన్నామలై ఎక్స్పోజ్ చేసినటువంటి విషయాలు, ముఖ్యంగా డిఎంకే పార్టీ అవినీతి విషయాల్ని సిరీస్ల రూపంలో విడుదల చేసినటువంటి వైనం, ఇవన్నీ కూడా ఆ క్షేత్రస్థాయిలో ప్రజల్ని ప్రభావితం చేసి ఉండొచ్చు అని అవగాహన. దాంతో ఇక్కడ అన్నామలై కేంద్రంగా అక్కడ బీజేపీ కూడా డబుల్ డిజిట్ అంటే ఒక మునుపటితో పోల్చుకుంటే రెండు మూడు రెట్లు ఎక్కువ ఓట్ల శాతాన్ని పొందే అవకాశం ఉంది. పర్టికులర్గా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అయితే చాలా బలమైనటువంటి పోటీ ఇచ్చే అవకాశం ఉంది. అందుకనే ఈ మధ్య ప్రధానమంత్రి మోదీ కూడా ఎక్కువగా ఫోకస్ చేశారు దక్షిణ దక్షిణాదిన, అలాగే ముఖ్యంగా తమిళనాడులో ఎక్కువగా ఫోకస్ చేశారు. చాలా తిరిగారు, I mean ఈ సభా కార్యక్రమాల్లో పాల్గొన్నారు, స్పీచ్లు ఇచ్చారు. తమిళ భాషలో అనుకూలంగా ఉండేలాగా అనువాదాలతో, అంటే మోదీ యొక్క స్పీచ్లని అనువాదాలతో మార్చి సోషల్ మీడియాలో ట్రెండ్ చేశారు. ఇలా రకరకాల వ్యూహాలతో ముందుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఈసారి ఆ అన్నా డిఎంకే క్షీణితం అవటం, డిఎంకేకి పట్ల ఉన్నటువంటి అసంతృప్తి వెరసి అది బీజేపీకి ప్లస్ అయ్యే అవకాశం ఉందా లేదా, ఎందుకంటే ఇవన్నీ ఒకే కూటమిలో ఉన్నాయి కాబట్టి అది మనం చూడాలి. కానీ మోస్ట్లీ ఈసారి మాత్రం అన్నామలై దెబ్బ అదిరిపోయేలా ఉంటుంది డిఎంకేకి అనేది చాలా వరకు విశ్లేషకులు చెబుతున్న ఒపీనియన్.